Hi friends, welcome to AS Times. Friends, ఇప్పుడే వచ్చిన ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికి నేను ఈ వీడియో చేస్తున్నాను. సో రాష్ట్రంలో ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్త చెప్పారండి. ఆ శుభవార్త ఏంటంటే, కొత్త పెన్షన్దారులకు రాష్ట్ర ప్రభుత్వం వారు పెన్షన్లను పంపిణీ చేయనున్నట్లు, దానికి సంబంధించినటువంటి డేట్ను కూడా ఖరారు చేశారండి. సో ప్రతి ఒక్కరూ కంపల్సరీగా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే కొత్త పెన్షన్ల కోసం అప్లై చేసుకోవాలంటే ఏమేం కావాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ను ఆన్ చేసుకున్నట్లయితే మన ఛానల్ ద్వారా పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతుంది. సో ఇక వివరాల్లోకి వెళ్దామండి. సో రాష్ట్రంలో కొత్త పెన్షన్దారుల కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్త చెప్పారండి. సో ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ అక్టోబర్ నుంచి కొత్త వారికి పెన్షన్లు అందిస్తామని సీఎం చంద్రబాబు గారు ప్రకటించారు. మద్దిరాలపాడులో ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. గతంలో చాలామంది అనర్హులు పెన్షన్లు తీసుకున్నారని, అక్టోబర్ నుంచి గ్రామ సభలు పెట్టి అర్హులకే పెన్షన్లు అందిస్తామని ఆయన చెప్పారు. వచ్చే నెల మొత్తం ఇదే కార్యక్రమం నిర్వహిస్తామని, లబ్ధిదారుల ఆర్థిక పరిస్థితి, దివ్యాంగుల పరిస్థితిని చూసి పెన్షన్ ఇస్తామని సీఎం గారు వెల్లడించారు. సో మొత్తంపై రాష్ట్రంలో ఎవరైతే కొత్త పెన్షన్దారులు పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా అక్టోబర్ నుంచి పెన్షన్లు ఇస్తామని చెప్పడం జరిగిందండి. అలాగే పెన్షన్ల కోసం అప్లై చేసుకోవాలంటే ఏ ఏ పత్రాలు కావాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. సో మొదటిగా రేషన్ కార్డు అనేది కంపల్సరీగా ఉండాలండి. సో రేషన్ కార్డు ప్రతి ఒక్క పథకానికి కంపల్సరీగా ఇవ్వాల్సి ఉంటుంది. సో రాష్ట్రంలో ఎవరి దగ్గర అయితే రేషన్ కార్డు ఉందో వారికి మాత్రమే పెన్షన్ అయితే వస్తుందండి. సో కంపల్సరీగా రేషన్ కార్డు ఉండాలి. అలాగే మీ యొక్క ఆధార్ కార్డు, అలాగే దాని యొక్క జెరాక్స్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే మీరు కుల ధృవీకరణ పత్రాన్ని అందజేయాల్సి ఉంటుంది. అలాగే మీ యొక్క ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈ మీ పత్రాలను జమ చేస్తేనే మీకు పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారందరూ కంపల్సరీగా ఈ పత్రాలను రెడీ చేసుకోండి. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.